Chittoor జిల్లా కుప్పం బాలుర ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మునిసిపల్ కమిషనర్ రాధిక ఆధ్వర్యంలో మాక్ పోలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవీఎంల ద్వారా విద్యార్థులకు ఓటు హక్కు ఎలా వినియోగించుకోవాలో అనే విషయంపై కమిషనర్ రాధిక అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు విద్యార్థులకు ఈవీఎంల ద్వారా ఓటు హక్కు వినియోగంపై అవగాహన కల్పించడం జరిగిందన్నారు. మున్సిపాలిటీ పరిధిలోని అన్ని పాఠశాలల్లో విద్యార్థులకు అవగాహన కల్పిస్తామని స్పష్టం చేశారు.
జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మాకింగ్ పోల్ అన్ని స్కూల్స్లోనూ నిర్వహించాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇందు మేరకు ఈ స్కూల్ నందు కుప్పం మున్సిపాలిటీ తరఫున వీళ్ళకి boys high school, government boys high school నందు మాకింగ్ పోల్ ఎలా ఉంటుంది, మన విధి నిర్వహణలో ఎలా వాళ్ళు యాక్ట్ చేస్తారు, వాళ్ళ బాధ్యతలు ఏంటి, ఎలా ఉంటుంది ఎలక్షన్ ప్రాసెస్ అనేది వాళ్ళకి అందరికీ క్లియర్గా వివరించి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ సీట్లలో కూర్చోమని చెప్పేసి వాళ్ళకి ఓటింగ్ ఎలా జరుగుతుంది ప్రాసెస్ అని చెప్పడం జరిగింది. కొంతమంది కూడా ఓటింగ్ ఓటర్స్తో కూడా ఓట్ చేయించాము. ఇందు మూలంగా ఇది ఒక కొత్త ప్రాసెస్గా వాళ్ళు ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళు చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు పిల్లలందరూ కూడా. ఇంతవరకు వాళ్ళకి ఎలక్షన్ ప్రాసెస్ అంటే ఏదో తెలియదు, ఏదో ఎలక్షన్స్ అంట సెలవు ఇచ్చేసారు, ఆ రోజు ఎంజాయ్ చేయడం వరకే వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి now they have come to know that election process అంటే ఏంటి, ఎలా ఉంటుంది, ఎవరెవరు ఉంటారు ఎలక్షన్ ప్రాసెస్లో. ఒక ప్రిసైడింగ్ ఆఫీసరు, ఒక ఏపీఓ ఉంటారు, తర్వాత పోలింగ్ ఏజెంట్స్ ఉంటారు, తర్వాత పోలింగ్ క్లర్క్లు ఉంటారు, సో సూపర్వైజర్ ఆఫీసర్స్ ఉంటారు. ఇలా ఇవన్నీ వాళ్ళకి విధి నిర్వహణ గురించి, ఎలక్షన్ ప్రాసెస్ గురించి వాళ్ళకి బాగా చక్కగా విశదీకరించడం జరిగింది. వాళ్ళు కూడా క్లుప్తంగా అర్థం చేసుకున్నారు. They are feeling very happy towards this awareness campaign. ఇలానే అన్ని స్కూళ్ళల్లో, మున్సిపాలిటీ స్కూళ్ళల్లో మాకింగ్ పోల్స్ నిర్వహించేలా హెడ్ మిస్ట్రెస్ కూడా ఎంఈఓ ద్వారా ఆదేశాలు జారీ చేయడం ఉంది. వాళ్ళ వాళ్ళ స్కూల్స్లో వాళ్ళు విధి నిర్వహణలో ఇలా చేసి మోడల్గా వాళ్ళకి చేసి చూపించాలని అందరికీ ఈ సభాముఖంగా, మీడియా ముఖంగా తెలియజేస్తాను.